మీ నాన్న కూడా చెప్పు.
అక్కడే చెప్పండి.
మీ నాన్న ఏమైనా పుడింగా?
మళ్ళీ
మీ నాన్న చెప్పు, పోయి పో చెప్పు. మీ నాన్న ఫోన్ చేసి చెప్తామనా?
నా ఇంటికి కూడా మీకు ఎవరు?
మళ్ళీ మా నాన్ని
ఉమ్,
అవును మా నాన్నకి మీ అమ్మకి చెప్పుకోండి, నాకని భయమా?
ఉమ్, ఉమ్,
మీ
ఉమ్, ఉమ్,
అమ్మ వాళ్ళు పిలుచుకో, మీ నాన్న వాళ్ళు పిలుచుకో, నాకేం భయమా?
ఆ. నువ్వు చెప్పు.
100 మంది కూడా తెచ్చుకో.
మళ్ళీ మా నాన్ని వనక్క పూకు ఏం వాడు పెద్ద లాట, ఈ పక్క జింకల మట్టి ఫ్యాక్టరీకే బియ్యది, వాడికన్నా నేనే పెద్ద ఉద్యోగం చేసేది అని అన్నాడా.
ఆ, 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 ఉమ్, ఉమ్,
మళ్ళీ మా అమ్మనే అదన్నా వాలంటరీ చేసేది, వాళ్ళిద్దరి కన్నా నేనే కదా పెద్ద ఉద్యోగం చేసేది అని తిట్టినాడా.
ఉమ్, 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 ఉమ్,
తిట్టిన తర్వాత మళ్ళా వాళ్ళిద్దరు ఏమన్నా పెద్ద పుడింగా ఈ పక్కంతా అని అన్నారు.
ఉమ్, ఉమ్,
నా ఇంటికి కూడా బీకలేరు ఈ పక్క ఎవరు.
ఆ, ఆ,
మళ్ళీ తిరివేని వాళ్ళ అమ్మను మళ్ళీ
ఆ బిడ్డ గుర్తు ఇప్పేస్తా అంటే నువ్వు చెల్లి చెల్లి.
మళ్ళీ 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 తిరివేని వాళ్ళ అమ్మని లంజ అని చెప్పి డబ్బులు ఇచ్చేది ఏంటికి అని అన్నాడు.
ఆ, చెప్పు పూజ. చెప్పుమా. ఆ, ఆ,
మళ్ళీ మళ్ళీ సుహాసిని వాళ్ళు చెప్పలేదని మూసి గడేసేసినాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
లోపల పెట్టేసి అందరిని లోపలికి వచ్చేసి గెట్టు కిటికీలు కూడా వేసేసినాడు.
అరిచినా కూడా తీయలేదు.
ఉమ్,
వేసేసి చెప్పేంత వరకు ఏ పిల్లల్ని పంపిను అని అన్న తర్వాత
అరిచినా కూడా
ఉమ్,
మళ్ళీ అందరినీ బయట కూర్చోబెట్టినాడా.
ఉమ్,
బయట కూర్చోబెట్టిన తర్వాత గౌరీ ఆంటీ వస్తే, గౌరీ ఆంటీ వచ్చిన తర్వాత కాసేపులు ఉన్నా కూడా సారు నేను పంపినమ్మా పిల్లల్ని, మీ పిల్లల్ని కూడా పంపిను మేము అని చెప్పినాడు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ కాసేపులు ఉన్నట్టే అంట అంట మళ్ళీ పంపించేసినాడు.
ఉమ్,
ఏడన్నా ఆయన చెప్పేపోతుందేమో పిల్లలు అందరికీ అని చెప్పేసి అన్నాను అనుకొని
ఉమ్. మందు బాటలు ఏడెత్తి పెట్టుకుంటున్నాడో?
మందు పప్పులో చిక్కీలు
ముందు బాట్ల చిక్కి ఉంటాను.
మందు బాటిల్ అన్ని తాగేసి చిక్కి
ఆ, ఉండు.
చిక్కి
బాక్స్ లో పెట్టేస్తున్నారు.
అవును,
ఆ,
మళ్ళీ కాయ నీళ్ళు కాగేసి మందు దాంట్లో పోసి
మళ్ళీ
ఆ,
మళ్ళీ ట్రే కింద పెట్టేస్తా,
ట్రే కింద పెట్టేసి నాకు వాసన
మీ అమ్మలు తేపండి, చూడు బాటిల్ చూపిండి, మీ అమ్మలు తేపండి,
బీరువా కింద పెట్టేస్తా ఉంటాడు.
ఆ,
బాటిల్ ఎంగండి బాటిల్ ఎంగండి అంటా
వాసన వచ్చి అమ్మ వాసన వచ్చింది నాకు.
ఆ, ఆ,
ట్రేలో
అందుకు అందరు చెప్పినాము పోయి బీరువా కింద చూసి
ఉమ్,
సిగరెట్లు కూడా డ్రా కిందే
అంతేసితే
ఉమ్,
ఉంటాయి.
స్కూల్లోనే ఉన్నాయి మందు మాటలు అన్ని
ఉమ్,
ముందు బాట్ల మూత కూడా నింది అట్లే.
చిక్కీలోనే ఉన్నాయి. నేను చూస్తే ఎండ వాసన అని
మందు బాటిల్ కూడా ఉన్నాయి.
ఆ,
నీళ్ళు గ్లాస్ తీసుకొని నీళ్ళల్లో పూసేసి మందు పోసేసి
నీళ్ళు
ఆ,
వాసన వస్తుంది. మేము సార్ అప్పుడు పూసాడు.
ఆ,
మేము ముగ్గురు మీరు చూస్తే అప్పుడు నాపేసిన అలా చూస్తే టైర్లో మందు బాటలు పగిలింది, మందు బాటలు కూడా ఉండింది.
ఆ, ఆ, ఆ,
ట్రేలో మూత కూడా
మళ్ళీ కింద చూస్తే మందు కలిపోసేసి ఏంద వాసన వస్తుంది బీ చూస్తే అందరూ
మళ్ళీ బీడీలు తాగేసి బెంచ్ కింద వేసేసి మళ్ళీ తాగుతా ట్రేలు వేసేసినాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏందో బాటిల్ అదే జ్యూస్ బాటిల్ తెచ్చుకొని దాంట్లో కళ్ళ పోసుకుని తాగి మందు అట్నే వాసన
ఉమ్,
మళ్ళీ మళ్ళీ ఈ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా బిన్నే పోండి పోండి అని అన్నాడు.
వచ్చింది.
ఉమ్,
మళ్ళీ ఎప్పుడు కొడతా ఉంటాడు, మళ్ళీ తాగేసి తాగేసి వస్తారు.
ఉమ్, ఉమ్.
బాత్రూంలో పోయి తాగేసి వచ్చేస్తారు.
బాత్రూంలో బి తాగేసి వస్తాడు.
మళ్ళీ
ఉమ్.
నీళ్ళు పోసినట్టు యాక్షన్ చేసుకో.
బీడీ.